నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం పుట్టుకతోటే మన తలరాత పైన బ్రహ్మాన్ని రాసేస్తాడు అని కొంతమంది అంటుంటారు. కొంతమంది మనం అంటే గత జన్మలో చేసిన పాప పుణ్యాలను బట్టి ఈ లైఫ్ అనేది మనం లీడ్ చేస్తున్నాము, దానికి సంబంధించిన ప్రభావం ఖచ్చితంగా మన పైన ఉంటుంది అని కొంతమంది అంటుంటారు. అయితే వీటన్నిటి మధ్య నాకు ఒక ఆలోచన వచ్చింది ఏంటంటే, మన మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి మన గత జన్మ, మన తలరాత వీటన్నిటిపైన ఆధారపడి ఉంటుందా, లేదంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న మన లైఫ్కి తగ్గట్టు మన మెచ్యూరిటీ లెవెల్స్ మారిపోతుందా? ఇవన్నీ కాకుండా ఆధ్యాత్మికమైన ప్రభావం అనేది ఉంటుందా సార్?
ఎస్, మంచి క్వశ్చన్ ఇది. ఎందుకంటే దీన్ని కరెక్ట్గా వినాలి. చూసే ప్రేక్షకులు అంటారు, వ్యూయర్స్ అంటారో నాకు తెలియదు. ఒక మనిషి నమ్మకాన్ని ఎప్పుడైతే ఏర్పాటు చేసుకున్నాడో, ఒక పరిమితిని విధించుకున్నాడో మనిషి ఎదగలేడు.
ఓకే, లిమిట్స్ ఉండొద్దా?
లిమిట్స్ ఉండకూడదు.
ఓకే.
నమ్మకం ఇంక మీకు ఇంక అవసరం లేదు ఇంకా, అంతే కదా. ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్న తర్వాత నాది ఇంతవరకు ప్లేస్ అని మీరు ఎప్పుడైతే పెట్టుకున్నారో అంతవరకే నీ ప్లేసు. నువ్వు బౌండరీ ఏర్పాటు చేసుకోకపోతే మ్యాక్సిమం వెళ్ళిపోవచ్చు నువ్వు, అంతే కదా.
అవును.
ఇక్కడ ఆ బౌండరీ ఏంటంటే నమ్మకం. ఆధ్యాత్మిక ఎదగడానికి ఈ నమ్మకంతో పనిలేదు. నువ్వు ఒక సాక్షిభూతిలాగా ఉండగలగాలి.
ఓకే.
అంటే నువ్వు అలా చూస్తూ ఉండాలి. అప్పుడు నీకు ఎంతవరకు కావాలో అంతవరకు అదే వెళ్ళిపోతూ ఉంటుంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంటుంది, బౌండరీ పెరుగుతూ ఉంటుంటుంది. నువ్వు కట్టాల్సిన పని లేదు గోడలు, నీకు చాలా పెద్ద ప్లేస్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అలా కాకుండా ఏం చేస్తారు జనరల్గా అంటే, నేను ఏ ఊరిని ఏ మాలలు వేసుకునే వాళ్ళని కానీ ఏ గుడికి వెళ్ళే వాళ్ళని కానీ నేను వేరే విధంగా అంటలేదు. అంటే గుడికి వెళ్ళిన తర్వాత ఒక గుడికి వెళ్తారు మీరు, ఒక నమ్మకంతో వెళ్తారు. నమ్మకంతో అంటే కన్నా కూడా ఒక కోరికతో వెళ్తారు.
అవును, ఏదో ఒక ఇబ్బందో కోరికో.
కోరిక. ఏం కోరిక అది? మీకు అక్కడ స్వార్థం, అంతే కదా. స్వార్థం కోసం వెళ్తున్నారు.
అవును.
మనిషి మెచ్యూరిటీ లెవెల్ పెరగాలంటే ఈ స్వార్థం ఉండకూడదు. అంటే మీతో పని లేకుండా, మీరు కష్టపడకుండా, మీరు ఆలోచన చేయకుండా ఎవరో తీసుకొచ్చి వండి పెట్టి మీ ముందు పెడితే మీరు తినాలి. అదే మీరు అక్కడ కోరుకుంటుంది, అంతేనా కదా? అది ఇబ్బంది కావచ్చు, లేదా కోరిక కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, నువ్వు ఏ పేరైనా పెట్టుకో.
ఓకే.
జస్ట్ నీకు ఒక ఆ ఇచ్ఛ, అంటే ఇచ్ఛాశక్తి అనేది నీలో నుంచి నీకు డెవలప్ అవ్వాలి.
ఓకే.
అప్పుడు అది ఒరిజినల్గా ఉంటుంది.
హ్మ్.
ఎవరిదో తీసుకొచ్చుకొని వాడుకుంటే మళ్ళీ అది ఇచ్చేయాల్సిందే.
అవును.
నీకంటూ ఒక వస్తువు ఉండాలి. అది ఆ వస్తువు ఏంటంటే ఇచ్ఛాశక్తిని పెంచుకోవాలి. ఇచ్ఛాశక్తిని పెంచుకోవాలంటే మన బాడీలో కొన్ని కొన్ని చక్రాస్ ఉంటాయి.
హ్మ్.
ఆ చక్రాస్ని యాక్టివేట్ చేసుకోవాలి. చేసుకుంటున్నప్పుడు నీకు అప్పుడు ఈ గుళ్ళతో సంబంధం లేదు, పూజలతో సంబంధం లేదు, ఏ మాలలు వేసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మాలలు వేసుకుంటున్నారంటే, పూజలు చేసుకుంటున్నారంటే ఎవరైనా సరే మళ్ళీ తప్పుగా అనుకుంటారే మాలలు వేసుకునే వాళ్ళంతా కూడా. దీన్ని మళ్ళీ ట్రోల్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
మాలలు వేసుకోవద్దు అంటలేదు నేను అనేది, వేసుకున్నారు మీరు కాదనట్లేదు. కానీ ఇంకా ఏంటి, ఇంకా లోతుకి వెళ్ళాలి మీరు. మీరు అవేర్నెస్ పెరగటానికి కూర్చుంటారు, భజన చేసుకుంటారు, వస్తారు, ఒక తంతులా ఉంటారు మీరు.
హ్మ్. హ్మ్.
అంతేకాని మీరు లోపల ఆస్వాదించడానికి, వాటి వైబ్రేషన్స్ని మీరు పొందటానికి మీరు ఏ రకంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు
హ్మ్.
అంతే కదా. మీరు శరీరం అనేది జస్ట్ ఒక వస్తువు లాంటిది. మీరు అలా ఈ శరీరంలోకి వచ్చారు కాబట్టి ఈ శరీరాన్ని మీరు ఏ రకంగా డెవలప్ చేసుకోవటానికి, మీ ఆధ్యాత్మిక ఉన్నతిని డెవలప్ చేసుకోవటానికి మీ శరీర తత్వాన్ని తెలుసుకొని దీన్ని ఏ రకంగా డెవలప్ చేసుకుంటున్నారు, అది ఇంపార్టెంట్. మెయిన్ ఏంటంటే మనకి మూలాధార చక్రం నుంచి సహస్రారం చక్రం వరకు కూడా సప్త చక్రాలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఈ చక్రాలు ఎక్కడైతే పట్టుకుంటున్నాయో అక్కడ మన ఎదుగుదల ఆగిపోతుంది.
హ్మ్.
దాన్ని డెవలప్ చేసుకోవాలి.
ఏ రకంగా యాక్టివేట్ చేసుకోవచ్చు సార్?
ఏ రకంగా అంటే మనం మెయిన్ ధ్యానం ఒకటి ఉంటుంది.
హ్మ్.
ధ్యానం కూడా ఎట్లా అంటే దానికి ఒక గురువు ఉంటారు. ఆ గురువు యొక్క ఎవరైతే ఆ గురు పరంపరలో వస్తున్నారో వాళ్ళని మనం ఆధ్యాత్మిక గురువుగా భావించి మనం గనక ఏదైనా సరే మార్గం చాలా ఉన్నాయి ఇప్పుడు మనకి వచ్చేసరికి ఆధ్యాత్మిక ఎదగటానికి మార్గం ఒక ఫైనల్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళటానికి 1.25 లక్ష మార్గాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ఇష్టం, నీ ఏ మార్గం ఎన్నుకుంటావో ఆ మార్గంకి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కాకపోతే నీ యొక్క జ్ఞానాన్ని పెంచుకోవటానికి ముందు నీ శరీరం సహకరించాలి.
హ్మ్.
మనకి మాల వేసుకునే వాళ్ళకు కూడా కొన్ని ఉన్నాయి, అందులో ఇది కూడా భాగమే.
నియమాలు.
మీరు తెల్లవారుజామున లేకపోవటం, చన్నీళ్ళతో స్నానం చేయటం.
అవును.
మీరు కొన్ని కొన్ని ఇప్పుడు మనకు బాగా చలి అని ఉంటాయి. మనకు అయ్యప్ప స్వామి మాలలు వేసుకుంటున్నారంటే బాగా చలి ఉన్నప్పుడు టైంలోనే వస్తుంది, కార్తీక మాసం దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు మిమ్మల్ని కష్టపెట్టడానికి, అంటే కష్టపెట్టడం అంటే శరీరాన్ని కూడా కాదు, మానసికంగా మీరు ఒక సోమరిపోతులుగా అలా మీ యొక్క దానికి తత్వం, మీ శరీర తత్వం బానిసలుగా ఉండకుండా ఉండటం కోసం కొద్ది గొప్ప ఇది కూడా మార్గమే, ఆధ్యాత్మికమైన మార్గమే.
హ్మ్.
ఇంకా అంతవరకు ఆగిపోతున్నారు, అది అంతకు మించి ఉంది, దాన్ని తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే.
దాన్ని తెలుసుకోవాలంటే మన చక్రాస్ అన్నీ ఇంపార్టెంట్, మెయిన్ చక్రాస్ ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఆధ్యాత్మికంగా మీరు అడిగిన క్వశ్చన్ అదే ఫైనల్ అడిగి ఏమని చెప్పారంటే, అడిగారంటే మన యొక్క మెచ్యూరిటీని పెంచుకోవాలి అంటే మనం ఏం చేయాలని మీరు అడిగారు.
హ్మ్. Maturity levels.
అంటే ఇన్నర్ క్యారెక్టర్ని డెవలప్ చేయాలి. ఇన్నర్ క్యారెక్టర్ చేయాలంటే ప్రతి చక్రం, మూలాధార చక్రం దగ్గర నుంచి మూలాధార చక్రం పట్టుకుందనుకోండి, ఇక మీరు అలానే ఉండిపోతారు, ఇంకేం ఉండదు.
హ్మ్. ఓకే.
ఇక స్టార్టింగ్ అంటే కొంతమంది చూస్తుంటాం మనం, పుడతారు, చిన్న ఉద్యోగం చేసుకుంటారు, లేదా చిన్న కూలి పని చేసుకుంటారు, అలా ఉంటుంటారు, వెళ్ళిపోతారు, ఎదిగదే ఏమి ఉండదు, ఇంకా
ఎదుగుతూ ఉంటారు. ఓహ్! బ్యాలెన్స్‌డ్‌గా ఉంటుంది.
అసలు ఏముండదు, ఇంకా అలా ఉంటారు, అలా ఉంటారు, చనిపోతారు, అయిపోద్ది అంతే.
ఆ! ఓకే.
ఎక్కడ వచ్చినా అక్కడ గంగుల్లాగానే.
ఆ! ఆ!
అలా కాదు, మనకు ఏంటి, మనకంటూ ఒక స్థానం ఏర్పాటు చేసుకోవాలంటే మనం చక్రాసన్ని క్లీన్ అవ్వాలి.
హ్మ్. అంటే దీనికి భగవంతుడి సపోర్ట్ అనేది ఏమి ఉండదంటారా? మనకి మనం చేసుకుంటే సరిపోద్దా?
భగవంతుడే లోపల ఉన్నాడు. భగవంతుల్నే మనం, మీరు ఎక్కడో మీలో ఉన్న భగవంతుడిని వదిలిపెట్టేసి ఎక్కడో ఉన్న భగవంతుడి కోసం వెళ్తున్నారు మీరు.
హ్మ్. ఓకే.
వెళ్ళొచ్చు, కొన్ని కొన్ని స్వయంభూ గుళ్ళు ఉన్నాయి.
హ్మ్.
మన తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి కానీ, లేకపోతే శ్రీశైలం కానీ, మన కనకదుర్గమ్మ గుడి కానీ, కొన్ని స్వయంభూలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళకి సంబంధించిన వైబ్రేషన్స్ ఎప్పుడు నిరంతరం వస్తా, ప్రకంపనలు వస్తూ ఉంటుంటాయి.
హ్మ్. ఓకే.
వాటిని మనం ఆస్వాదించగలగాలి.
హ్మ్.
ఆస్వాదించాలంటే నీ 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 యొక్క నీ బైక్లో నీకు పెట్రోల్ ఉండాలి, ఇంజిన్ ఆయిల్ ఉండాలి, బ్రేకులు ఉండాలి, ఇవన్నీ ఉండాలి నేను నడిపే వాహనంలో, నీ శరీరంలో.
హ్మ్. ఓకే.
అవన్నీ ఏమి లేకుండా తీసుకెళ్ళి అక్కడ మనం మెలకుని కూర్చుంటే మనకేం అవ్వవు.
హ్మ్.
అందుకే ప్రతి చక్రం మూలాధారం దగ్గర నుంచి స్వాధిష్టానం, మణిపూర చక్రం, అనాహ చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞా చక్రం, సహస్రారం, ఇవన్నీ కరెక్ట్గా నిలువుగా అలా వెళ్ళిపోతూ ఉంటుంటే మన యొక్క ప్రకంపనలు అలా వెళ్ళిపోతూ ఉంటుంటే పైన చల్లటి వైబ్రేషన్తో ఉండగలుగుతాం.
హ్మ్. ఓకే.
కొన్ని కొన్ని చోట్ల నేను అనుభవించాను. తిరుపతి వెళ్ళినప్పుడు అలా వస్తూ ఉంటుంటే దాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంటాం.
హ్మ్.
చాలు, ఒక్క నిమిషం చాలు, ఆ సాటిస్ఫాక్షన్ ఒక్క నిమిషం చాలు.
హ్మ్. ఓకే.
అసలు అది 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 ఒక అదృష్టం కూడా. అది అది నేనైతే అదృష్టంగా భావిస్తున్నాను.
హ్మ్. మనం మనలో మనం ఫీల్ అవ్వడం మొదలుపెట్టాలి అంతే కదా!
మొదలుపెట్టాలి వైబ్రేషన్స్ రావాలంటే.
ఆ వైబ్రేషన్ రావాలంటే. హ్మ్.
అది.
ఓకే. Thank you అండి.
నమస్తే.